ప్రతి మనిషి ఒకే నంబర్ ద్వారా గుర్తించబడే రోజులు రాబోతూ ఉన్నాయా? మీరు ఎవరు? మీరు ఎక్కడ ఉంటున్నారు? మీరు ఏం తింటున్నారు? మీరు ఎవరెవరిని కలుస్తున్నారు? మీ బ్యాంకు లావాదేవీలు ఎలా జరుగుతున్నాయి? ఇవన్నీ ఒక వ్యక్తి పరీక్షించబోయే రోజులు రాబోతున్నాయా? అప్పుడు మీరు స్వేచ్ఛగా ఉంటున్నట్ట లేక ఒకరి చేత నియంత్రించబడుతూ ఉన్నట్ట? ఒకరోజు సిస్టమ్ చెబుతుంది మీ ఐడి సస్పెండ్ అయిందని. మీరు ఏమీ కొనలేరు, మీరు ఏమీ అమ్మలేరు, కనీసం మీరు బ్రతకలేరు కూడా, అవకాశం ఉండదు. ఇది భవిష్యత్తా లేక బైబిల్ ప్రవచనాల నెరవేర్పా? బైబిల్లో చెప్పబడిన మార్క్ ఆఫ్ the beast, మృగం యొక్క ముద్ర వైపు ప్రపంచం వేగంగా అడుగులు వేస్తుంది. పెరుగుతున్న సాంకేతిక అభివృద్ధి దీనికి నిలువెత్తు నిదర్శనం. ఈరోజు మనిషి టెక్నాలజీతో పాటు పరిగెడుతూ ఉన్నాడు. అయితే ఆ టెక్నాలజీ ఎక్కడికి నడిపిస్తుందో తెలుసా? 666, 666. అవును, మీరు వినేది నిజమే. ఈ రోజుల్లో ప్రపంచ రంగంలో డిజిటల్ ఐడి అనేది ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇంతకు డిజిటల్ ఐడీ ఏంటి? డిజిటల్ ఐడికి యాంటీ క్రైస్ట్కి సంబంధం ఏంటి? డిజిటల్ ఐడీ 666 ముద్రేనా? ఇలాంటి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా ఇతరులతో షేర్ చేయండి. అసలు డిజిటల్ ఐడీ అంటే ఏంటి? ఇది సాధారణ ఆధార్ కార్డు కన్నా కూడా చాలా ఎక్కువ. ఇది ఒక సెంట్రలైజ్డ్ డిజిటల్ ప్రొఫైల్. మీ జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కలుపుతుంది. ఇందులో మీ పేరు, వయస్సు, బయోమెట్రిక్స్ మాత్రమే కాదు, మీ బ్యాంకు వివరాలు, హెల్త్ రికార్డులు, ట్రావెల్ హిస్టరీ, సోషల్ మీడియా ప్రవర్తన అన్నీ కూడా ఉంటాయి. అంటే మీరు ఎక్కడ ఉన్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ట్రాక్ చేయబడుతూ ఉంటాయి. అయితే అసలు దీని యొక్క ఉపయోగం ఏమిటి? డిజిటల్ ఐడీ ద్వారా మీరు సులభంగా పేమెంట్లు చేయవచ్చు, ప్రయాణాలు బుక్ చేయవచ్చు, గవర్నమెంట్ సర్వీసులు కూడా పొందవచ్చు. ఉదాహరణకు నేను ఒక విషయం చెప్తాను. మనం ఒక ట్యాక్స్ IT book చేయాలంటే గవర్నమెంట్ ప్రకారంగా 20 డేస్ పడుతుంది. కానీ డిజిటల్ ఐడీ ద్వారా కేవలం 10 మినిట్స్లోనే ఆ పనిని మనం సులభంగా ముగించవచ్చు. దీనిని ప్రవేశపెట్టే విధానము ఇది కేవలం సులభతరంగా పనిచేయడానికి మాత్రమే అని చెప్తారు. మానవుల సౌలభ్యం కొరకని భ్రమ పెడతారు. వాస్తవానికి అది నిజం కూడా. సుఖానికి సౌలభ్యానికి అలవాటు పడిన మనిషి దీనిని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాడు. కానీ అదే గుర్తు సిస్టమ్ ఒకరోజు గేట్ అవుతుంది. ఒక గుర్తు లేకుండా మీరు కొనలేరు, అమ్మలేరు, ప్రయాణించలేరు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16 నుండి 17 వచనాల్లో ఆ మృగము అందరినీ కుడి చెయ్యి మీద కానీ నుదుటి మీద కానీ గుర్తు పెట్టించుకోవడానికి బలవంతం చేస్తూ ఉంది. ఆ గుర్తు, ఆ ముద్ర కలిగిన వారే అమ్మగలుగుతారు, కొనగలుగుతారు. అయితే ప్రస్తుతం డిజిటల్ ఐడీ ఏ ఏ దేశాల్లో ఉంది, దాని యొక్క పనితీరు ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఇప్పటికే అనేక దేశాల్లో ప్రారంభమైంది. యూరోప్లో EU digital ID wallet, భారతదేశంలో ఆధార్, ఆఫ్రికాలో ID4A Africa, Canada, Australia, అమెరికాలో కొత్త డిజిటల్ ఐడెంటిటీ బిల్స్. ఇలాగున అనేక దేశాల్లో ఆల్రెడీ డిజిటల్ ఐడి అనేది చలామణిలో ఉంది. అయితే మీకు తెలుసా, ప్రపంచం అంతా కూడా ఒకే ఒక్క డిజిటల్ ఐడీ వైపు ప్రయాణం మొదలుపెట్టింది. దీనినే మనం అంటాం global digital ID. United Nations, World Bank, World Economic Forum ఇవన్నీ కలిసి ఒకే సిస్టమ్ కోసం పనిచేస్తున్నాయి. వారు చెబుతున్నది ఇది మన సౌకర్యం కోసం, భద్రత కోసం. కానీ ఇది నిజంగా మన స్వేచ్ఛకు ముగింపు కావచ్చా? ఇప్పుడు మనం చూద్దాం 666కి డిజిటల్ ఐడికి ఏమన్నా సంబంధం ఉందా? ఒకసారి మనం పరిశీలన చేద్దాం. బైబిల్ ప్రకారం ఒక రోజు ఒక గుర్తు ప్రపంచవ్యాప్తంగా అమలవుతుంది. అదే మృగం యొక్క గుర్తు, the mark of the beast. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనం, జ్ఞానం గలవాడు ఆ మృగం యొక్క సంఖ్యను లెక్కించునిమ్ము, ఆ సంఖ్య 666. ఇప్పుడు ప్రపంచం ఆ దిశగానే అడుగులు వేస్తుంది. ఒకసారి ఆలోచించండి. మైక్రోచిప్ ఇంప్లాంట్స్, బయోమెట్రిక్ పేమెంట్స్ మరియు డిజిటల్ వాలెట్లు ఇవన్నీ కూడా డిజిటల్ ఐడికి మరియు 666 దిశగానే అడుగులు వేస్తూ ఉన్నాయి. అయితే ఇది కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది ప్రవచనాల నెరవేర్పు కూడా. ఇప్పుడు మనం చూద్దాం యాంటీ క్రైస్ట్కి డిజిటల్ ఐడికి సంబంధం ఏంటి? Anty Christ డిజిటల్ ఐడిని ఏ విధంగా నియంత్రించగలుగుతాడు? బైబిల్ చెబుతుంది, ఒక వ్యక్తి వస్తాడు, అతడు శాంతి పేరుతో ప్రపంచాన్ని మోసం చేస్తాడు. ఒకే ప్రభుత్వం, ఒకే మతం, ఒకే గుర్తు కింద అందరినీ కలిపేస్తాడు. రెండవ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3-4 వచనాల్లో కనుక మనం చూస్తే, క్రీస్తు విరోధి దేవుని మందిరంలో కూర్చొని తనని తాను దేవుడిగా ప్రకటించుకుంటాడు. అతనికి ఈ డిజిటల్ సిస్టమ్కి నేరుగా ఒక సంబంధం ఉంటుంది. ఈ సిస్టమ్ ద్వారానే అతడు ప్రపంచాన్ని నియంత్రిస్తాడు కూడా. మరి వీటన్నిటికీ ఏసుక్రీస్తు రాకడకు ఏమైనా సంబంధం ఉందా? అవును, ఖచ్చితంగా ఉంది. ఏసుక్రీస్తు రాకకు ముందు బైబిల్ చెబుతుంది, ఒకే ప్రపంచం, ఒకే కరెన్సీ, ఒకే గుర్తింపు వ్యవస్థ కలిగి ఉంటామని. మత్తయి సువార్త 24వ అధ్యాయం 33వ వచనం, మీరు ఇవన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడని తెలుసుకొనండి. ప్రపంచం సిద్ధమవుతుంది, కానీ అది భవిష్యత్తు కాదు, ప్రవచనాల నెరవేర్పు. ప్రపంచం ఒకే ముద్ర వైపు ప్రయాణం చేస్తుంది. అయితే మీరు ఎవరి ముద్రను ధరించాలనుకుంటున్నారు? డిజిటల్ సిస్టమ్ మీ మీద ముద్ర వేయాలనుకుంటుంది, కానీ దేవుడు మీ హృదయాలలో ముద్ర వేయాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం, వారు ఆయన ముఖమును చూచెదరు, వారి పేరు వారి ముఖముల మీద వ్రాయబడి ఉంటుంది. ప్రవచనాలు నెరవేరుతున్నాయి, సమయం కొంచెమే ఉంది. మరి నీవు ఆయన రాకడకు సిద్ధమా?